ఈ మధ్యకాలంలో అంటే మొన్న సారిచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఎక్కువ పూజలు, భక్తి, గుళ్ళు తిరుగుతుంటారని చెప్పని విన్నాం. అంటే అటువైపు అంత భక్తి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
అవునండి. అంటే మా మదరు ఫాదర్కి చాలా భక్తి అండి చిన్నప్పటి నుంచి.
హ్మ్.
అయితే చిన్నప్పటి నుంచి మా మదర్ ఏంటంటే ఆ దేవుడి దగ్గర కూర్చొని మంత్రాలు అవి కూడా బయటకు చదువుకోవడం అలవాటు.
హ్మ్.
ఆ బయటకు చదువుకోవడం విని విని నేను కూడా ఇంకా బయటకే చదివేస్తాను ఈ రోజుకి. అలా నా చిన్నప్పటి నుంచి కూడా కార్తీక మాసంలో ఉపవాసాలు చేయటం, ఇంకా సోమవారం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సోమవారం
హ్మ్. హ్మ్. మీరు చాలా సన్నబడిపోయారు. ఉపవాసాలు బాగా చేసేస్తున్నట్టున్నారు.
కార్తీక మాసం నెల రోజులు చేస్తానండి, ఉపవాసాలు చేస్తాను.
హ్మ్.
ఆ మంత్ అంతా నో నాన్ వెజ్. అసలు నాకు బాగా భక్తి ఎక్కువ, భగవంతుని బాగా నమ్ముతాను అనమాట నేను. అలా మా మదర్ దగ్గర నుంచి అలవాటైంది నాకు.
హ్మ్.
సో నాకు కూడా ఉంది ఆల్రెడీ భక్తి అనేది. మా అమ్మగారు దెబ్బలాడేవారు, పెళ్ళి కాని పిల్లలు అలా ఉపవాసాలు చేయకూడదు, అలా ఎక్కువ ఏంటది అంత పిచ్చిగా ఉండకూడదు అది.
హ్మ్.
కానీ ఆ విషయంలో మాత్రం నేను వినేదాన్ని కాదు.
హ్మ్.
నా పూజలు నా భక్తి నాదే. అందుకే అనుకుంటానేమో అంత మంచి భర్త దొరికాడు అని నాకు ఒక ఇది నమ్మకం అన్నమాట.
భర్తనిచ్చారు మీకు. అంటే భగవంతుడు ఉన్నాడు అని మీకు అంటే పర్టికులర్గా ఒక సందర్భంలో ఎస్ భగవంతుడు ఉన్నాడు నిజంగా, ఈ సందర్భంలో అయితే మనల్ని ఇలా బయటపడేశాడు కాదు అని అనిపించిందండి ఇన్నేళ్ల మీ వైవాహిక జీవితంలో ఎప్పుడన్నా?
అనిపించిందండి. ఎందుకంటే మాకు మెయిన్ మా ఫ్యామిలీకి మా ఫాదర్ చాలా బాగా చూసుకునేవారు మమ్మల్ని.
హ్మ్.
నన్ను అయితే మా సిస్టర్ని అయితే అంత చిన్నప్పటి నుంచి చాలా ప్రేమ.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఆయన చనిపోయేసరికి చాలా ఇబ్బందులు పడ్డాం.
అయ్యో!
మా మదర్ మంచి చాలా కమాండ్, చాలా రెబల్గా ఉండేవారు. ఎవరికి స్ట్రాంగ్ అనమాట, ఎవరి ముందు మాట పడడం కానీ చాలా అనమాట.
స్ట్రాంగెస్ట్ విమెన్. హ్మ్.
ఎవరైనా అనేవారు అయ్యో ఆయన చనిపోయారు. అప్పటికి అక్క పెళ్ళి అయింది, ఇంకా నా పెళ్ళి అవ్వలేదు.
ఎంతమందిని మీ ఇద్దరే.
నేను అక్క ఇద్దరమే.
ఓకే.
మా సిస్టర్కి మ్యారేజ్ అయింది, నాకు ఇంకా అవ్వలేదు.
హ్మ్.
సో అందరూ అనేవారు సడన్గా చనిపోయారు ఆడపిల్ల పెళ్ళి ఎలా అవుతుందంటే, మా అమ్మగారు అస్సలు వినేవారు కాదు. బ్రహ్మాండమైన సంబంధం చేస్తాను అనేవారు. అందరూ వెనక అనుకున్నారు ఎంత పొగరుకి అలా అనేసి.
ఎంత ధైర్యం ఈవిడికి. హ్మ్.
కానీ ఆ టైంలో మాత్రం బాగా మా అమ్మగారికి కూడా భక్తి ఎక్కువ. ఏదో ఒక రూపంలో ఒక బాబా అమ్మ అంటారనమాట, నీకు అసలు ఈ రోజు నుంచి నీ కష్టాలన్నీ తీరిపోయాయి, ఏ కష్టాలు ఉండవని రూపంలో బాబా వచ్చి చెప్పండి.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి నమ్మకం అండి బాగా.
హ్మ్.
మనకి ఏదైనా కష్టం అనిపిస్తుంది అంటే ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకి హెల్ప్ చేయకపోతే మనం ఇలా ఉండం.
నిజం.
అది మాత్రం ప్రతి ఒక్కరూ నమ్మాలి, అది నా నమ్మకం కూడా. నేను ఎన్నోసార్లు కృష్ణరాజు గారి విషయంలో కూడా నేను అనుకున్నది జరిగింది.
కరెక్ట్.
భగవంతుని ఏది అడిగితే అది నాకు చేస్తున్నాడు భగవంతుడు. నేను ఆయన మనసారా కోరుకునేది ఒకటే, భగవంతుని నూరేళ్ళు ఆయనకి ఆ ఆయుష్ని ఇవ్వాలి కృష్ణరాజు గారికి, అదే నాకు చాలు అని.
హ్మ్.
సో తండ్రి నాకు తప్పకుండా ఆయన నూరేళ్ళ ఆయుష్ ఆ భగవంతుడు ఇచ్చాడు నాకు. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం నాకు ఉంది, అది నా నమ్మకం.
<chuckles> తప్పకుండా. అంటే మీ ఒక విధంగా చెప్పాలంటే మీ ఇలవేల్పు ఎవరని చెప్పుకోవచ్చండి?
నేనైతే ఫస్ట్ నాకు ఊహ తెలిసాక ముందు, ఊహ తెలిసిన దగ్గర నుంచి శివుడు పార్వతి అండి, పార్వతీ పరమేశ్వరుల పూజ మా అమ్మగారు వాళ్ళకి అదే.
హ్మ్.
ఆ తర్వాత ఏమో షిరిడి సాయిబాబా అండి, బాబాను బాగా పూజ.
హ్మ్. నమ్ముతారు.
అంటే మా ముగ్గురు పాపలకి అదే పేరు పెట్టాను నేను.
హుహు.
సాయి ప్రసీద పెద్ద పాప పేరు, సాయి ప్రకీర్తి, సాయి ప్రదీప్తి, ముగ్గురికి సాయి కలుపుకున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ప్రసీద, ప్రకీర్తి, ప్రదీప్తి కృష్ణరాజు గారు పెట్టుకున్నారు.
ఓకే.
వీళ్ళ ఫ్యామిలీలో అందరూ ప్రాతోనే వస్తుంది.
ఓకే.
మా కృష్ణరాజు గారు నేను మ్యారేజ్ అయ్యి వచ్చేసరికి ఆ అమ్మాయిని పెంచుకున్నారు.
హ్మ్.
బాగా ఇష్టం అమ్మాయి అంటే.
హ్మ్.
అమ్మాయి పేరు ప్రశాంతి.
ఓకే.
నేను వచ్చాక మ్యారేజ్ చేశాను అమ్మాయికి.
హుహు.
చాలా గ్రాండ్గా. ఆయన అప్పుడు మినిస్టర్ కృష్ణరాజు గారు మినిస్టర్గా ఉండగా అమ్మాయికి మా మేనల్లుడితోనే అయ్యింది అమ్మాయికి మ్యారేజ్.
హ్మ్. ఓకే.
మ్యారేజ్ చాలా గ్రాండ్గా బాగా చేసాం అనమాట అప్పుడు. ఈరోజుకి
ఆయనకి కూడా భక్తే అండి? కృష్ణరాజు గారికి కూడా?
కృష్ణరాజు గారు చాలా భక్తి అండి. ఆయన 8 సంవత్సరాలప్పుడే ఎవరో ఆయన వచ్చి ఆయనకి గురువు గారు ఏదో చెప్పడం జరిగిందంట.
హ్మ్.
అప్పటి నుంచి ఆయన ప్రాణాయామం, ధ్యానం అదే అంటాం మేము.
హ్మ్.
అంటే అందరూ జోకులేస్తూ ఉంటారు కృష్ణరాజు గారిని.
హ్మ్.
మేము ప్రతిరోజు ఎక్కడికైనా వెళ్ళాలంటే టికెట్లు ముందు బుక్ చేసుకోవాలి, టికెట్లు దొరకవు, తిరుపతి వెళ్ళాలన్నా షిరిడి వెళ్ళాలన్నా.
హ్మ్.
ఆయన ప్రతిరోజు అన్ని దేవాలయాలు సందర్శించి వస్తాడు. ఆయన ధ్యానంలో తిరుపతి వెళ్తారు, షిరిడి వెళ్తారు, తర్వాత శ్రీశైలం వెళ్తారు.
హ్మ్.
అందరినీ ప్రతిరోజు ఆయన ఆ ధ్యానంలోనే అభిషేకం చేస్తారు.
హ్మ్.
చాలా గొప్పగా చేస్తారండి ధ్యానం. నేను వెళ్ళి ఎంత చప్పుడు చేయనియండి, అక్కడ ఏమైనా పడేయండి ఆయనకు అసలు తెలీదు.
హ్మ్.
అంత ఆధ్యాత్మికంగా చేస్తారు ఆయన.
హ్మ్.
చాలా భక్తి. అయ్యప్ప స్వామి ఇంచుమించుగా 18 years వెళ్ళారు ఆయన. ఎవ్రీ ఇయర్ మద్రాస్ నుంచి ఒక ట్రైన్ వేసేసేవారంట.
హ్మ్.
ఆ ట్రైన్ నిండా ఫుడ్, ఆయన ఫుడ్ పెట్టడం ఇష్టం కదా, అరటి పళ్ళు గెళ్ళు ఇవన్నీ కట్టేసేవారండి, కొబ్బరికాయలు ఏంటి అక్కడ శబరిమల వెళ్ళే వరకు.
అది. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ తల్లిదండ్రులను కూడా తీసుకెళ్ళారు ఆయన. తర్వాత అక్కడ పడిపూజ, ఆ రోజుల్లో పడిపూజ చేయించారు చాలా గొప్పగా.
హ్మ్.
అది ఏదో ఒక మూవీలో కూడా రియల్గా తీశారు అది, కృష్ణరాజు గారు పడిపూజ చేస్తుండగా అది శరత్ బాబు గారు మూవీలో తీశారు అది.
హ్మ్. ఓకే.
తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకెళ్లారు.
ఓకే.
తర్వాత మా పిల్లలు ముగ్గురిని కూడా చిన్నప్పుడు ముగ్గురిని తీసుకెళ్లారు మాలేయించి.
ఓకే.
చాలా భక్తి అండి కృష్ణరాజు గారికి. ఆ బ్రదర్ కూడా సూర్యనారాయణ ప్రభాసాలు ఫాదర్ కూడా అయ్యప్ప స్వామి గుడికి చాలాసార్లు వెళ్ళారు.
వాళ్ళు మా నాన్నగారు. హ్మ్.
తర్వాత తిరుపతి కూడా ఎప్పుడూ ఎన్నోసార్లు మెట్లెక్కి వెళ్ళారంట.
హ్మ్.
అంత భక్తి కృష్ణరాజు గారికి, ఫ్యామిలీలో అందరికీ ఉంది భక్తి.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Karthikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.